రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో అందరికీ వందనములు. ఈరోజు సోషల్ మీడియాలో అనేక మంది christmas గురించి పోస్టులు పెడుతూ ఉన్నారు. అలాగే christmas చేసుకోకూడదని బోధ కూడా చేస్తూ ఉన్నారు. అసలు క్రైస్తవులు christmas చేసుకోవచ్చా అని మనం ఆలోచించినట్లయితే, క్రైస్తవులకు ఏ ఏ పండుగలు చేసుకోవాలని మనం చూసినట్లయితే, నిజానికి క్రైస్తవులకు ఏ పండుగలు లేవండి. గుడ్ ఫ్రైడే, ఈస్టర్, christmas ఇలాంటి పండుగలు ఏవి కూడా క్రైస్తవులకు అవసరమే లేదు. నిజంగా యేసుక్రీస్తులో ఉన్న వారికి ప్రతి ఆదివారం కూడా పండగే. కాబట్టి ప్రత్యేకంగా మనం పండగలు చేసుకోవాల్సిన అవసరం లేదు. అసలు christmas చేసుకోవడం వాక్యానుసారమేనని చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. కొన్ని విషయాలు మనం ఆలోచించినప్పుడు వాక్యానుసారమా అని చూసినప్పుడు లేఖనాల్లో చెప్పని పనులు చాలా మనం చేస్తూ ఉంటాము. చాలా పనులు లేఖనాల్లో చెప్పని పనులే చేస్తూ ఉంటాము. అయితే ఈరోజు కొంతమంది అడుగుతూ ఉన్నారు, christmas చేసుకోవడం వాక్యానుసారమేనా అని అడుగుతూ ఉన్నప్పుడు christmas చేసుకునే క్రైస్తవులు వారిని అడుగుతూ ఉన్నారు, christmas చేసుకోవద్దని బైబిల్లో ఎక్కడుంది? christmas చేసుకోవడం పాపం అని కొంతమంది చెప్తూ ఉన్నారు. christmas చేసుకోవడం పాపం అయితే దాన్ని ఖండించే వాక్యం బైబిల్లో ఉండాలి కదా అని ఇంకొంతమంది అడుగుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాలి, christmas చేసుకోవద్దనేవారు, christmas చేసుకుంటామనేవాళ్ళు ప్రతి ఒక్కరూ గమనించాలి. బైబిల్లో ఎక్కడ కూడా christmas చేసుకున్నట్లుగా ఆధారాలు కనిపించవు. ఆది అపోస్తులు కూడా christmas పండుగను జరుపుకోలేదు. అయితే బైబిల్లో ఎక్కడా కూడా christmas చేసుకోవద్దని ఆజ్ఞ కూడా లేదు. ఆజ్ఞాతిక్రమం పాపమైనప్పుడు ఆజ్ఞ ఇస్తే దాన్ని అతిక్రమిస్తే పాపం అవుతుంది. కాబట్టి చెప్పనప్పుడు christmas పండుగ చేస్తే పాపం ఎలాగవుతుంది? కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాలి, ఏ విషయంలో కూడా అతిగా ఆలోచించవద్దు. christmas చేసుకోవడం వల్ల ఆత్మీయమైన మేలులు ఏమీ జరగవు, చేసుకోకపోవడం వల్ల నష్టాలు ఏమీ జరగవు. అలాగని christmas చేసుకోవడం పాపం కూడా కాదు. కానీ మనం christmas ఎందుకు చేసుకుంటున్నాం అనే ఉద్దేశం మాత్రం దేవుడు ఖచ్చితంగా చూస్తాడు. ఈరోజు christmas పండగ చేస్తూ ఉన్నప్పుడు మనం ఏ ఉద్దేశంతో ఆ పండగ చేస్తున్నాం అనేది దేవుడు చూస్తాడు. చాలా చోట్ల christmas పండగని అల్లరితో కూడిన ఆటపాటలతో కాలక్షేపం చేస్తూ ఉన్నారు. కొంతమంది అన్యుల వలె ఆచారాలు ఆచరిస్తూ ఉన్నారు. అయితే గమనించండి, మీకు ముందుగానే తెలియజేశాను, christmas చేసుకోవడం వల్ల ఆధ్యాత్మికమైన లాభం లేదా christmas చేసుకున్న వాళ్ళు గొప్ప భక్తులని నేను చెప్పను, కానీ christmas చేసుకోవడం వల్ల నష్టమైతే ఏమీ లేదు. christmas చేసుకోవడం వల్ల కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. అలాగే మా సంఘాల్లో కూడా మేము christmas జరుపుతాం, కానీ హంగు ఆర్భాటాలతో మేము christmas జరపం. మా దగ్గర christmas జరపడం ఎలా ఉంటుంది అంటే, మా సంఘంలో పేదలకు మేము కొత్త వస్త్రాలు కొనిస్తాము, మా సంఘంలో ఉన్న విధవరాలకు వాళ్ళకు సహాయం చేస్తాము. అలాగే మా గ్రామంలో ఉన్న వారికి కూడా మేము కొంత సహాయం చేస్తాము. దానివల్ల ఏమవుతుందంటే, వారు అడుగుతారు, ఎందుకు మాకు ఈ సహాయం చేశారు అన్నప్పుడు మేము చెప్తాం, ఇది christmas. christmas అంటే ఏమిటి అన్నప్పుడు వారికి సువార్తను మేము ప్రకటిస్తాము. christmas పండుగ అనేది సువార్త ప్రకటించడానికి ఒక అవకాశం. వేరే సమయాల్లో మనం వారిని పిలిస్తే వారు మన సంఘాలకు రారు, కానీ christmas అని పిలిచినప్పుడు ఖచ్చితంగా సంఘానికి వస్తారు. కానీ వాళ్ళకు సువార్త చెప్తాం. అంటే సువార్త చెప్పిన వాళ్ళు అందరూ మారిపోతున్నారా అని మీరు అడగొచ్చు. ఇదే మాట కనుక మీరు అనేలాగుంటే, 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి మీటింగ్ పెడుతున్నారు, అక్కడ ఒక్కరు కూడా మారడం లేదు, అందుకని మీటింగ్లు పెట్టడం వేస్ట్ అని మీరు అంటారా? అనలేరు కదా. కాబట్టి christmas పండుగ చేసుకోవడం ఏదో పాపం అన్నట్లుగా మీరు ప్రవర్తించకండి. ఎవరిష్టం వాళ్ళది. మీకు ఇష్టం లేదు christmas పండుగ చేసుకోవడం మానేయండి, నష్టమేమీ లేదు. వేరే వాళ్ళు christmas పండుగ చేసుకోవడం ఇష్టమైంది, వారిని చేసుకోనివ్వండి. ఒకవేళ వారు కనుక అన్యాచారాలతో చేస్తూ ఉంటే మీరు చెప్పాలి వాళ్ళకి, అన్యాచారాలు వద్దు అని చెప్పాలి, అంతేగాని క్రిస్మసే వద్దని చెప్పవద్దు. ఇప్పుడు ఒక వ్యక్తికి గోల్డ్ పెరిగినాయి అనుకోండి, గోల్డ్ని కట్ చేసుకోవాలి, వేలిని కట్ చేసుకోకూడదు. అలాగే క్రిస్మస్లో అన్యాచారాలు వస్తున్నాయి, క్రిస్మస్లో వాళ్ళు చేసే తప్పులు చేస్తున్నారంటే ఆ తప్పులు మీరు ఖండించాలి, కానీ అసలు క్రిస్మసే వద్దంటే ఎలాగా? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. suvartha sainyam పక్షంగా మేము ఈరోజు క్రిస్మస్లో ఏర్పాటు చేస్తాం. మేము ఆనందించడానికి కాదు, ఎందుకంటే సంవత్సరం అంతా మేము ఆనందిస్తాం. suvartha sainyamలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేస్తూ జీతం సంపాదించుకుంటూ ఉన్నవారే. సంవత్సరంలో ఏ రోజైనా వారు ఆనందించగలరు. కానీ ఆనందం అనేది మాతోనే కాదు, మాతో పాటుగా కొంతమంది పేదవారు, కొంతమంది బీదవారు, వృద్ధులు అందరూ ఆనందించాలని చెప్పి మేము క్రిస్మస్ను ఒక అవకాశంగా తీసుకుని వాళ్ళందరికీ కూడా వస్త్రాలు కొనిస్తాం, వాళ్ళందరికీ కూడా వాళ్ళ అవసరాలు తీరుస్తాం, వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేస్తాం, దేవుని ప్రేమను వాళ్ళకి చూపిస్తాం. కిందటి సంవత్సరం christmas చేసినప్పుడు 1200 మంది వచ్చారు క్రిస్మస్కు. అందులో 300 మంది మాత్రమే క్రైస్తవులు, మిగతా 900 మంది కూడా హిందువులు. మా బంధువులు, సహోదరులు హిందువులే. వీళ్ళ పండగ చేసుకుంటున్నారని వచ్చారు, వాళ్ళకి మేము ఆతిథ్యం చేసాం, వాళ్ళకి దేవుని ప్రేమను తెలియజేసాం, యేసుక్రీస్తు గొప్పతనాన్ని తెలియజేసాం. అయితే వారందరూ మారిపోతారా అని మీరు అడగొచ్చు. మారతారో మారరో మన చేతిలో లేదు, అదంతా పరిశుద్ధాత్మ దేవుని పని. ఎవరి పేర్లైతే జీవగ్రంథంలో ఉన్నాయో వారు మాత్రమే మారుతారు. మనం చెప్పినంతగానే ఎవరు మారిపోరు. కానీ ఒకటి మాత్రం గమనించండి మీరు, దేవుడు మనకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని ఇచ్చారు?
సర్వ సృష్టికి మీరు సువార్తను ప్రకటించుడి. సువార్తను ప్రకటించడానికి మనకు అదొక అవకాశంగా మనం దాన్ని వినియోగించుకోవాలి. అంతేగాని క్రిస్మస్లు చేయకండి అని మీరు చెప్పడం ఏమాత్రం మంచిది కాదు. christmas చేసే వాళ్ళంతా సాతాను సంబంధులని ఈ మధ్యకాలంలో కొంతమంది పోస్టులు పెడుతూ ఉన్నారు. వారు ఎంత బుద్ధిహీనులు అంటే, ఈరోజు christmas పండుగలు చేసి అనేక గ్రామాలు అనేక మందిని యేసుక్రీస్తు చెంతకు నడిపించిన వాళ్ళు ఉన్నారు. సాతాను యేసుక్రీస్తు చెంతకు మనుషులు నడిపిస్తుందా? వారు సాతాను పనులు చేయడం లేదు. మీకు తెలియక వారు సాతాను పనులు చేస్తున్నారు అనుకుని మీరు సాతాను పని చేస్తున్నారు. మీకు అర్థమైందని నేను అనుకుంటూ ఉన్నాను. ఈరోజు christmas చేసుకోవద్దు, చేసేవాళ్ళు సాతాను పనులు చేస్తున్నారని ఎవరెవరు చెప్తూ ఉన్నారో వారందరూ కూడా సాతాను పనులు చేస్తున్నారు. ఎందుకంటే సాతానుకు ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రకటించబడడం, ఈ లోకంలో యేసుక్రీస్తుని వారికి పరిచయం చేయడం ఇష్టం లేదు. అలాగే మీరు కూడా సాతాను దూతల వల్ల ఈరోజు christmas చేయకండి అని చెప్పి christmas చేసే వాళ్ళకి వ్యతిరేకంగా మీరు పోస్టులు పెడుతూ ఉన్నారంటే, christmas చేసే వాళ్ళకి వ్యతిరేకంగా మీరు బోధలు చేస్తూ ఉన్నారంటే మీకు తెలియకుండా మీరే సాతాను సేవ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనంలో చూసినట్లయితే, అయిననేమి మిసచేతనే గాని సత్యము చేతనే గాని ఏ విధము చేతనైనను క్రీస్తు ప్రకటింపబడుచున్నాడు, అందుకు నేను సంతోషించుచున్నాను అని పౌలు గారు అంటున్నారు. వారు christmas చేసో ఏదో రకంగా క్రీస్తుని ప్రకటిస్తున్నారని నువ్వు సంతోషిస్తున్నావా సహోదరుడా? క్రీస్తు ప్రకటించబడుతున్నాడని నువ్వు సంతోషించడం మానేసి christmas చేసుకోవద్దు అని చెప్తున్నావంటే ఎంత అవివేకం ఆలోచించు. ఈరోజు christmas చేసి అనేక మందికి యేసుక్రీస్తుని ప్రకటిస్తున్నారు. christmas చేసుకోవద్దని నువ్వేం చేస్తున్నావు? ఎంతమందిని యేసుక్రీస్తు దగ్గరికి నడిపిస్తున్నావు? కాబట్టి సహోదరులారా గమనించండి, ఏ విషయంలోనూ కూడా అతిగా ఆలోచించకండి. christmas చేసుకుంటేనే భక్తులని ఎక్కడా లేదు, christmas చేసుకుంటేనే సాతాను బిడ్డలని కూడా ఎక్కడా లేదు. మీకు ఇష్టమైతే christmas జరిపించుకోండి, ఇష్టం లేదంటే మానేయండి. ఇక్కడ మా suvartha sainyam పక్షంగా మేము అనేక చోట్ల christmas మీటింగ్లు పెడతాం. అంటే మేము డ్యాన్స్లు వేయడానికి కాదు. ఈ లోకంలో చాలామంది పండగ అంటే వాళ్ళకి ఏంటి అర్థం? తాగడం, డ్యాన్స్లు వేయడం. కానీ మా ఉద్దేశం అది కాదు. యేసుక్రీస్తునందు ప్రతి ఆదివారం మేము ఆనందిస్తూ ఉన్నాం. కొంతమంది పండగ క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళ సంఘానికి రాలేకపోతున్నారు. కనీసం ఆ రోజైనా సంఘానికి వస్తారని ఒక ఆశ. అలాగే ఆ గ్రామంలో అనేక మంది హిందువులు ఉన్నారు, వారందరూ కూడా సత్యదేవుని తెలుసుకోలేకుండా ఉన్నారు. ఈ రకంగా అయినా కూడా వారు సత్యదేవుని తెలుసుకుంటారనే ఒక ఆశతో మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి christmas చేసుకోవద్దని చెప్తే మీరు పెద్ద భక్తులు అని మీరు ఫీల్ అవ్వకండి. christmas చేసుకోవడం చేసుకోకపోవడం అది వ్యక్తిగతం. దేవునికి ఇష్టంగా christmas జరిగించినట్లయితే దేవుని నామం మహింపరచబడుతుంది. దేవునికి ఇష్టంగా అక్కడ christmas జరగలేదంటే ఖచ్చితంగా దేవుని నామానికి మహిమ రాదు. అలాంటి సమయాల్లో మీరు వారికి చెప్పండి, ఇలా చేయకూడదు సహోదరుడు అని చెప్పండి, అంత మాత్రమే. ఒకవేళ వినలేదనుకోండి, ఖచ్చితంగా దేవుడికి వాళ్ళే లెక్క చెప్పుకుంటారు. ఆ విషయంలో మనం ఎక్కువ బాధపడవలసిన అవసరం లేదు.
చెప్పడం వరకే మన బాధ్యత. అంతేగాని దీన్ని మీరు సాకుగా తీసుకుని మీరు christmas చేయొద్దు అని చెప్పొద్దు. ఒక ఆయన అంటూ ఉన్నాడు, christmas చేసుకోవడం వల్ల వ్యాపారం నడుస్తుంది అని. నడిస్తే నడవనే ఉండే, మనకెందుకు ఆ విషయం? వ్యాపారం నడవడం కూడా ఒక విధంగా మంచిదే కదా, వాళ్ళకు బ్రతుకు తెరువు వస్తుంది. ఏ విషయంలో కూడా మనం అతిగా ఆలోచించొద్దు. christmas చేసుకోవడం వాక్యానుసారం అని ఎవ్వరూ అనడం లేదు. christmas చేసుకునే వాళ్ళకి కూడా తెలుసు అది వాక్యానుసారం, christmas దేవుడు చేసుకోమన్నాడని చేసుకుంటున్నాను వాళ్ళు చెప్పరు. కానీ వాళ్ళు సంఘం అంతా ఆనందించడానికి, సంఘంలో ఉన్న బీదలకు, సంఘంలో ఉన్న విధవరాలకు ఒక విధమైన సహాయం చేయడానికి, అలాగే పండగ క్రైస్తవులు ఆ రోజు మందిరానికి రావడానికి, అలాగే చుట్టుపక్కల ఉన్న సత్యాన్వేషకులకి, సత్యం కోసం వెతికే వారికి యేసుక్రీస్తుని పరిచయం చేయడానికి ఈ christmas ఉపయోగపడుతూ ఉంది. ప్రతి ఒక్కరూ christmas చేయండి. కానీ ఒకటి మాత్రం గమనించండి, ఆ christmas అనేది అల్లరితో కూడిన ఆటపాటలతో కాకుండా, ఆ christmas అనేది లోకంలో మీ ఘనత కోసం కాకుండా, christmas అనేది ఏదో మీ దర్పాన్ని కనబరుచుకోవడానికి కాకుండా, christmas అనేది నిజంగా యేసుక్రీస్తు ప్రభు మన కోసం పుట్టాడు, యేసుక్రీస్తు ప్రభు మన కోసం వచ్చాడు అనే ఒక సువార్తగా, ఒక సువార్త మీటింగ్గా మీరు దాన్ని వినియోగించుకోండి. అలాగే మన బంధువులు, హిందువులు అందరూ మన శత్రువులు కాదు. కొందరు మతోన్మాదులే శత్రువులుగా ఉన్నారు. ఈరోజు ఆ మతోన్మాదులు హిందువులు భయపెడుతూ ఉన్నారు, మీరు చర్చిలకు వెళ్ళకండి christmas రోజు అని చెప్పి. మేము ఎప్పుడో చెప్పాం ఈ విషయం suvartha sainyam పక్షంగా, మతోన్మాదుల వలన రాబోయే రోజుల్లో హిందువులకు కూడా ప్రమాదం ఉంది అని. అది ఈరోజు బయటపడుతూ ఉంది. వారు చెప్తూ ఉన్నారు, హిందువులారా మీరు చర్చికి వెళ్ళారంటే మిమ్మల్ని కొడతామని చెప్పి. ఆ మతోన్మాదుల సంగతి వదిలేండి, కానీ హిందువులు నిజంగా మన బంధువులు, హిందువులు మంచివాళ్ళు, వాళ్ళందరికీ మనం యేసుక్రీస్తు ప్రభువుని పరిచయం చేయాలి. కాబట్టి ఇప్పటికైనా ఈ విషయంలో ఉన్న అపోహలన్నీ మానేసి ఈ 2020 సంవత్సరంలో అయినా ఈ christmasలో మీరు అనేకులకి యేసుక్రీస్తు ప్రభువుని పరిచయం చేయండి. యేసుక్రీస్తు ప్రభువు కనుక వారి మనోనేత్రాలు వెలిగిస్తే ఖచ్చితంగా వాళ్ళు దేవుని యొద్దకు వస్తారు. వాళ్ళ దేవుని యొద్దకు వస్తే ఖచ్చితంగా మీరు బహుమానం పొందుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ christmas ఆ విధంగా జరుపుకోవాలని, christmas రోజు మనం ఆనందించడం కాదు, మనం మాత్రమే సంతోషించడం కాదు, లోకానికి అంతటికీ ఆ సంతోషం పంచుదాం. ఎందుకంటే ఈ లోకంలో ఏ పండగైనా ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితం అవుతుంది. కానీ christmas పండుగ అనేది ప్రపంచంలో అన్ని ప్రాంతాల్లో, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు సంతోషంగా జరుపుకునే పండుగ. కాబట్టి ఆ పండుగ రోజు మనందరం సంతోషంగా ఉందాం, అనేకులకి యేసుక్రీస్తు పుట్టిన సంతోష వర్తమానం తెలియజేద్దాం. ఎందుకంటే దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము అని. ఈ christmas అనేది ప్రజలందరికీ కలగ మహా సంతోషకరమైన సువర్తమానం. కాబట్టి ఆ సువర్తమానం మనం అందరికీ తెలియజేద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమెన్.